పేద విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం దసరా కానుకను అందించనుంది. పండుగ ముందు రోజు దశలవారీగా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లను ఏర్పాటు చేస్తూ పలు నియోజకవర్గాల్లో శంకుస్థాపనలు జరపనుంది. ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ ప్రాజెక్టుకు అందరూ సహకరించాలంటూ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొన్నం ప్రభాకర్ కోరారు.
రెసిడెన్షియల్ స్కూల్ విషయంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కులమతాలకు అతీతంగా భావితరాలను తీర్చిదిద్దాలన్నదే సమీకృత గురుకులాల లక్ష్యమని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పేర్కొన్నారు. సచివాలయంలో సమీకృత గురుకులాల డిజైన్ శంకుస్థాపనపై మంత్రులు పొన్నం ప్రభాకర్, కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కలిసి భట్టి విక్రమార్క మీడియాతో మాట్లాడారు. ఈ నెల పదకొండున రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది సమీకృత గురుకులాలకు శంకుస్థాపన చేయనున్నట్టు ప్రకటించారు. ఈ మేరకు డిజైన్స్ ని ప్రజెంట్ చేసిన భట్టి విక్రమార్క ఇంటర్మీడియట్ వరకు తరగతులు ఉంటాయని, ఆంగ్ల మాధ్యమంలో బోధనలు చేయనున్నట్టు స్పష్టం చేశారు. ఏడు నెలల్లో ఒక్కో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలను ఇరవై ఐదు కోట్ల రూపాయలతో నిర్మించనున్నారు అని భట్టి వెల్లడించారు.
బడ్జెట్ ప్రజెంట్ చేసినప్పుడు కూడా చెప్పాం, దాదాపు ఐదు వేల కోట్ల రూపాయల్ని ఈ స్కూల్స్ మీద, ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ మీద మేము ఖర్చు పెట్టడానికి ఈ సంవత్సరం సిద్ధంగా ఉన్నామని చెప్పాం. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో అంటే ఆ స్కూల్స్ అన్ని కూడా కట్టే కూడా ప్రతిదీ కూలంకషంగా లోతుగా అధ్యయనం చేసి ఇప్పటి వరకు లెవెల్స్తో సహా డిజైన్ అప్రూవ్ అయినటువంటి కొడంగల్, హుస్నాబాద్, నల్గొండ, హుజూర్ నగర్, మంతిని, పాలేర్, ఖమ్మం, వరంగల్, ఆందోల్, చంద్రాయనగుట్ట, మంచిర్యాల్, కొల్లాపూర్, ములుగు, భూపాలపల్లి, అచ్చంపేట్, స్టేషన్ గన్పూర్, తుంగతుర్తి అండ్ మధిర అండ్ ఇంకా మిగతా అన్ని కూడా they're all in the pipeline. ఇంతవరకు ఆల్రెడీ మాకు సైట్స్ వచ్చేసి వీటికి శాంక్షన్స్ కూడా ఇచ్చాం. రేపు పదకొండో తారీఖు నాడు అన్ని శాసనసభ నియోజకవర్గాల్లో, ఇప్పుడు శాంక్షన్స్ ఇచ్చినటువంటి నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున భూమి పూజ కార్యక్రమాలు చేసి దీనికి నాంది పలకవలసింది కూడా మా మంత్రివర్గ సహచరులకి, శాసనసభ్యులకి, అధికారులు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ప్రభుత్వం చేపట్టిన ప్రతి అంశాన్ని ప్రతిపక్షాలు విమర్శించకుండా పేద విద్యార్థుల కోసం తీసుకువస్తున్న ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్ల ఏర్పాటు స్వాగతించాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సూచించారు. రాష్ట్రంలో విద్యారంగంలో ఉన్న అనేక సమస్యలను కాంగ్రెస్ ప్రభుత్వం పరిష్కరించి మెరుగైన విద్యను అందిస్తోందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు.
ఆషామాషి కార్యక్రమం కాదు. మేము ఏ మంచి కార్యక్రమం చేసినా ప్రతిపక్షాలకు వచ్చిన రెండో రోజుకెళ్ళి మేము ఫ్రీ బస్ ఇచ్చినా విమర్శలు తప్ప వాళ్ళకి ఎప్పుడు కూడా వెళ్ళి కనీసం దీన్నన్నా హర్షిస్తారని అనుకుంటున్నాను నేను. మూసి మురికి కూపంకెళ్ళి కోటి మందిని అలా బయటపడేయాలని ప్రయత్నం చేస్తే దానికి విఘాతం. ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తే విమర్శించడం తప్ప ఏం లేదు. కనీసం దీంట్లో ఉన్న కలిసి రావాలి. ఇంత మంచి ప్లాన్ తో ముందుకు వస్తున్నాం. ప్రభుత్వం అన్ని పక్షాలు కూడా హర్షిస్తారని ఆశిస్తున్నాం.
పది సంవత్సరాలు విద్యా వ్యవస్థ నిర్లక్ష్యం జరిగింది, రిక్రూట్మెంట్ లేదు, వైస్ ఛాన్సలర్ లేరు. ఇవాళ రిక్రూట్మెంట్ ప్రాసెస్ లో రేపు డిఎస్సి నోటిఫికేషన్, ఎగ్జామ్, దాని తర్వాత ఫలితాలు ఇచ్చి ఉద్యోగ నియామకాలు ఇస్తా ఉన్నాం, గురుకుల నియామకాలు ఇచ్చారు. ఈ విధంగా అన్ని రకాలుగా ఎడ్యుకేషన్ సంబంధించి ఒక సమూలమైన మార్పు తీసుకొచ్చే ప్రభుత్వానికి సంబంధించి దయచేసి ఇంతకుముందు వెంకన్న గారు చెప్పినట్టుగా ఇది ఒక సాంకేతికమైనటువంటి ఒక సమాజంలో ఒక పునాది లాంటి ఈ అంశాన్ని మార్పుకు శ్రీకారం చుట్టినటువంటి ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
ఇప్పటికే మౌలిక వసతులు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్న గురుకులాల విద్యార్థులు ఇంటిగ్రేటెడ్ స్కూళ్ల ఏర్పాటుపై సంతోషం వ్యక్తం చేస్తున్నారు.